హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్త అండి. డ్వాక్రా మహిళలకు ప్రతి మహిళకి కూడా డ్వాక్రా మహిళలకైతే లోన్స్ అయితే ఇస్తున్నారు. ఆ లోన్స్ అనేటివి 3 లక్షల రూపాయలు అనేది ఒక్కొక్క మహిళకు 3 లక్షల రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తున్నారండి. ఈ లోన్స్ అనేటివి తిరిగి మళ్ళీ మీరు కట్టాలా లేదా, ఆ లోన్ అనేది ఎంత అనేది ఇస్తున్నారు, సో ఒక గ్రూప్ పై ఎంతమందికి ఒకేసారి ఇస్తారా లేకుంటే సగం మందికి ఇస్తారా, లోన్ వడ్డీ అనేది ఎంత ఇస్తారు, అసలు దీనికి తిరిగి కట్టాలా లేదా, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీకు అందరికైతే ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తాను. అదేంటంటే ప్రతి కుటుంబంలో కూడా ఎంత సంపాదించినా సరే డబ్బు అనేది అస్సలు నిలవదు. అంటే డబ్బు నిలవకపోవడం ప్రతి కుటుంబంలో కూడా సమస్యలు అయితే ఉంటాయి. ఈ డబ్బు సమస్యలే కాకుండా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగము, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎంత సంపాదించినా నిలవకపోవడం, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, స్థలం కొనలేకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా మీ ఇంట్లో అయితే ఉన్నాయా? అయితే ఖచ్చితంగా కూడా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి జ్యోతిష్యాలయము గురూజీ గారు రామరాజు గారండి, సీతారామరాజు గారు గురూజీ గారు ఇలాంటి ఎన్ని సమస్యలైనా సరే కేవలం 9 రోజుల్లోనే పరిష్కారం అయితే చేస్తారండి. సో గురూజీ గారి నంబర్ వచ్చేసి 9000556240. మీకెవరికైనా కుటుంబంలో ఉన్న ఎలాంటి సమస్యలైనా సరే వెంటనే పరిష్కారం కావాలి అంటే కేవలం 9 రోజుల్లోనే కేవలం ఫోన్ ద్వారా గురూజీ గారు మీకు పరిష్కారం అయితే చేస్తారండి. ఖచ్చితంగా గురూజీ గారికి కాల్ చేసి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలను అయితే పరిష్కారం అయితే చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకందరికీ కూడా 3 లక్షల రూపాయలు అనేది లోన్ అనేది ఇస్తున్నదండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ లోన్ అనేది ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, దీని గురించి మనం క్లియర్ క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. సో ఈ లోన్లు వచ్చేసి మీకు ఒకేసారి మీ గ్రూప్లో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఇవ్వరండి. ఒక మనిషికి అయితే 3 లక్షల రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తున్నారు. అయితే ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఇవ్వరు, ముగ్గురుకు మాత్రమే ఇస్తారండి. 3 నెలల్లో ముగ్గురుకు మాత్రమే ఇస్తారు. ఇప్పుడు ఒక ముగ్గురికి ఇచ్చారనుకోండి, ఒక 5-6 నెలల తర్వాత ఇంకొక ముగ్గురికైతే ఇస్తారు, ఇంకొక 5-6 నెలల తర్వాత ఇంకొక నలుగురికైతే ఇస్తారు. ఈ విధంగా మనకు సంవత్సరం, 1.5 సంవత్సరం, 2 సంవత్సరాల లోపల మన గ్రూప్లో ఉన్న అందరికీ కూడా ఈ లోన్స్ అయితే ఇస్తారు. ఈ లోన్స్ వచ్చేసి శ్రీనిధి లోన్స్ అన్నమాట. ఈ లోన్ అనేది మరి ఏ విధంగా కట్టాలి, ఎంత కట్టాలి, అలాగే దీనికి వడ్డీ ఉంటుందా ఉండదా, దీని గురించి కూడా దీని గురించి కూడా నేను క్లియర్గా చెప్తాను. ఈ లోన్స్ అనేటివి 3 లక్షల రూపాయలు అనేది ఒక వ్యక్తికి అయితే ఇస్తారు కదా. ఈ 3 లక్షల రూపాయలు అనేది ఇప్పుడు ముగ్గురికైతే ఇచ్చారనుకోండి, ఈ ముగ్గురైతే మాట్లాడుకోవాలన్నమాట. మీరు ఎంత కట్టగలరు? 2000 నుంచి అయితే కట్టాలండి. 2000 నుంచి ఆ పైకైతే కట్టాలి, అంతకన్నా లోపలైతే కట్టేదానికైతే ఉండదన్నమాట. సో ఈ 3 లక్షల రూపాయల్లో మీరు 2000 నుంచి ఆ పైన ఎంతైనా కూడా ప్రతి నెల కూడా కట్టేసుకోవాలి, కట్టుకోవాలి. వడ్డీ అయితే అసలు జీరో అండి, వడ్డీయే లేదు. కాకపోతే ప్రతి నెల కూడా కరాఖండిగా కట్టేసేయాలన్నమాట. ఆపటము ఇలాంటివైతే అసలు చేయకూడదు. ఖచ్చితంగా కూడా యాజ్ it ఈజ్గా ప్రతి నెల కూడా డబ్బులు అయితే కట్టేస్తూ ఉండాలి. ఇలా కడితేనే మీకైతే మళ్ళీ మళ్ళీ కూడా ఇప్పుడు 3 లక్షలు ఇచ్చేది నెక్స్ట్ మీకు 5 లక్షలు అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే 3 లక్షలు అనేది ఇచ్చిన తర్వాత ఒక 6 నెలలు అయిన తర్వాత మిగతా ఇంకొక ముగ్గురు కూడా ఇస్తారు. ఆ తర్వాత ఇంకొక 6 నెలలు అయిన తర్వాత మిగతా వాళ్ళకు కూడా అయితే ఇస్తారు. ఈ విధంగా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇదన్నమాట dokara loans అయితే ఇస్తున్నారు డ్వాక్రా మహిళలకు. అలాగే ఇంకొక శుభవార్త కూడా, డ్వాక్రా మహిళలకే కాకుండా డ్వాక్రా మహిళల యొక్క పిల్లలకి కూడా good news. So video length అనేది ఎక్కువైపోద్ది. నేను నెక్స్ట్ వీడియోలో డ్వాక్రా మహిళల యొక్క పిల్లలకు కూడా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇస్తుంది. డబ్బులు అంటే డబ్బులు కాదు, లోన్ అయితే ఇస్తుంది అనమాట. అదేంటనేది చెప్తాను, ఓకేనండి. శ్రీనిధి లోన్స్ అయితే మీకు అప్లికేషన్ అనేది ఒక 10 డేస్లోనే అప్లికేషన్ అయితే మళ్ళీ వచ్చేస్తుంది. సో ఇదన్నమాట. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.